షిప్పులో తీసుకుపోయిండు బండి, ఆడికెళ్ళి ఆడికి తీసుకుపోయిండు అంటే రోడ్డు లేనప్పుడు షిప్పులో తీసుకోకపోతే నీ పర్రెలో తీసుకోపోతారా బాడవు? నీకు ఇంత మాత్రం తెలియలేకపోతే నువ్వు ఎట్లా ట్రావెలర్ అయినావో ఏం కథను. పల్లవి ప్రశాంత్ గారిని ఏమో నాకు ఫోన్ చేసిండు సపోర్ట్ చేయమన్నాడు. వాడు సపోర్ట్ చేయమన్నాడు, గుద్ద మూసుకొని సపోర్ట్ చేస్తే చేయాలి, లేకపోతే గుద్ద మూసుకోవాలి మాదర్ చోత్. ఇప్పుడు ఈడు భయ్యా సన్నీ యాదవ్ని పట్టినావు. అందరూ అంటారు కదా, నాకు ఆడు కామెంట్ పెట్టాలి, నాకు ఈడు కామెంట్ పెట్టాలి, నాకు ఈ అన్వేషణ గాడు కామెంట్ పెట్టాలి. ఆడు మంచిది పెట్టినా చెడ్డది పెట్టినా కామెంట్ అయితే పెట్టాలి. ఆ పూగాన్ దగ్గర పోయేదాకా ఈ వీడియో షేర్ చేయరి, వాడు ఖచ్చితంగా చూడాలి. నా అన్వేషణ నువ్వు ఖచ్చితంగా చూడు, చూసి మాత్రం నాకు కామెంట్ పెట్టరా. నీ ప్రపంచ యాత్రికుడా, నీ పచ్చలు వలిగే రోజు వచ్చింది, ఇక కాసుకోరా. ఎందుకో తెలుసా, మొన్నటి వరకు కొంతమందిని అరెస్ట్ చేసినావు, ఇప్పుడు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేస్తున్నావు. అసలు నీ ఇంటెన్షన్ ఏంది, ఏం కథ అనేది నేను చెప్తారా. ఎందుకో తెలుసా, నీ బట్టనెత్తి, నీ టోపీ, నీ షెడ్డి, నీ షర్ట్లు, నీ లంజ ఎరక. కానీ ఎందుకులే ఎందుకులే ఎందుకులే, కొంతమంది ఏమంటారు అంటే వాడిని తిట్టి నువ్వు ఫేమస్ అయినవు రబాయ్ అని అంటారు. నువ్వు చేసేది కూడా అదే. ఎందుకంటే ఇన్ని రోజులు నీ ఛానల్ మస్తు హైప్ నడిచింది, నెలకు 30 లక్షలు 40 లక్షలు సంపాదించే నువ్వు ఈ 10-20 రోజులలో నీ వ్యూస్ తగ్గినాయి. దానికోసమే ఎవరినన్నా ఒకరి మీద పడి ఏడవాలి, ఏడిస్తే ఇక మళ్ళా నీకు కాంట్రవర్సీలో లేపు లేస్తావు అని చెప్పేసి స్టార్ట్ అయినావు. ఆ భయ్యా సన్నీ యాదవ్తో పెట్టుకుంటున్నావు. ఏం చేసిండ్రా నీకు ఆ భయ్యా సన్నీ యాదవ్ చెప్పు. సరే నువ్వు అన్నట్టు బెట్టింగ్లు ఆడడం తప్పు, బెట్టింగ్లు ఆడిన తర్వాత సూసైడ్ చేసుకోవడం తప్పు, దానికి నేను అగ్రి 100% షూర్ డ్యామ్. ఆయన చేసుడు తప్ప కాదా అనేది చెప్తా చూడు. నీకు ఆడ ఒక్కడే కనిపించిండా, భయ్యా సన్నీ యాదవ్ ఒక్కడే కనిపించిండా? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేటోళ్ళు బొచ్చడు మందరు. మన తెలుగు రెండు రాష్ట్రాలే కాకుండా కేరళ, తమిళనాడు, హిందీ, ముంబై గింబై, మరి వాళ్ళ మండలి చెప్తున్నావా? మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేవు అంటే నీ ఇంటెన్షన్ ఏంటంటే, ఒకప్పుడు నీ వ్యూస్ లేని టైంలో తెలుగు ట్రావెలర్ రవిని పట్టుకొని ఆయన ఆగం శివరాత్రి చేసి ఆయనకి వ్యూస్ లేకుండా చేసినావు. మళ్ళీ ఉమగాన్ని ఆయనైతే పిచ్చోని చేసి రోడ్డు మీద బట్టలు ఇప్పుకొని తిరిగేటట్టు చేసినావు. ఇప్పుడు మళ్ళీ పల్లవి ప్రశాంత్ గారిని ఏమో నాకు ఫోన్ చేసిండు సపోర్ట్ చేయమన్నాడు. వాడు సపోర్ట్ చేయమన్నాడు, గుద్ద మూసుకొని సపోర్ట్ చేస్తే చేయాలి, లేకపోతే గుద్ద మూసుకోవాలి మాదర్ చోత్. ఇప్పుడు ఈడు భయ్యా సన్నీ యాదవ్ని పట్టినావు. అయితే నువ్వేమంటున్నావు, నేను కొంతమంది యూట్యూబర్లను ఎదగనీయాలని చెప్పేసి నేను వీడియోలు ఆఫ్ చేసి వాళ్ళకు ఛాన్స్ ఇస్తున్నా అంటే నువ్వేందిరా బొచ్చుగాని ఎదగనిచ్చేది? నీ గుద్దల దమ్ముంటే ప్రతి ఒక్కరిని కమ్యూనిటీ పెట్టు, కమ్యూనిటీ పోస్ట్ అడిగితే పెట్టినప్పుడు నువ్వు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అందరినీ వాడు దొక్కేసి, ట్రావెలర్లను దొక్కేసి, రేజర్లను దొక్కేసి వీడు ముందరకు పోతున్నావు అంటే నువ్వన్నా వాడిని వీడిని ఇప్పుడు తెలుగు ట్రావెలర్ రవిని మళ్ళీ తర్వాత ఉమగాన్ని తొక్కి నువ్వు పైకి వచ్చినావు రా, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ భయ్యా సన్నీ యాదవ్ ఎవరిని తొక్కిరా పోయి ఎవరిని కాంట్రవర్సీ చేసిండు, అది నువ్వు తప్పు. ఇంకొకటి ఏంటంటే షిప్లో తీసుకుపోయిండు బండి, ఆడికెళ్ళి ఆడికి తీసుకుపోయిండు అంటే రోడ్డు లేనప్పుడు షిప్లో తీసుకోకపోతే నీ పర్రెలో తీసుకుపోతారా బాడో? నీకు ఇంత మాత్రం తెలియలేకపోతే నువ్వు ఎట్లా ట్రావెలర్ అయినావో ఏం కథను. నాకు ఇంచు ఇంచు తెలుసు, బొంచు బొంచు తెలుసు అంటున్నావు. నువ్వు ఏడికి ఎట్లా పోయిందో మొత్తం ప్రతి ఒక్కటి వీడియో తీస్తావురా భయ్. నేను తీసింది 200 వీడియోలు. నేను ఇప్పటి వరకు మస్తు 5 కోట్లు సంపాదించిన, 6 కోట్లు నువ్వు సంపాదించిన నీ ముడ్లో పెట్టుకోరా భయ్. కాదనోడు అన్నాడు. సరే ఆయన చేసింది తప్పే, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసింది. మరి హిందోళ్ళు తమిళోళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు చేస్తారు, వాళ్ళ హోటల్ ఎందుకు జోకుతున్నావు అంట ప్రతి ఒక్కరిని అడగాలి. నువ్వు జబర్దస్త్లో చేసే అయిపోరు అది కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసిండు, సినిమా హీరోలు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లు చేస్తారు. మళ్ళీ వాళ్ళని ఎందుకు ఏమంటలేవు? వాళ్ళని అంటే నీ గుద్ద పక్కన వలగొట్టి రామ్ రామ్ చేస్తారని చెప్పేసి నువ్వు వాళ్ళ జోలికి పోతలేవు. ఏ ఈ కొడుకులను అన్నామనుకో, ఈ ట్రావెలర్ చేసేటోళ్ళని, ఈ రేసింగ్ చేసేటోళ్ళని, దేశాలు తిరిగేటోళ్ళని తిట్టినామనుకో నీకు పేరు వస్తుంది, వాళ్ళకి బ్యాడ్ వస్తుంది అని చెప్పేసి నువ్వు కథలు పడుతున్నావు. నేను ఒక చిన్న క్వశ్చన్ వేస్తా, గుద్ద కింద 40 ఏళ్ళకి ఎక్కువ అయిపోయినాయి, నువ్వు పెళ్ళి ఎందుకు చేస్తలేవురా? నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకుంటలేవు అంటే నీకు అది లేదా, పటేల్ లేదా? మా క్వశ్చను. జనాల క్వశ్చన్ ఏంది తెలుసా? ఈడు ఏ దేశం పోతే ఒక పిల్లని పట్టుకొని దాంతో సంసారం చేసుకుంటా, దాని ఎమ్మటి తిరుగుకుంటా, దాంతోనే నాంజనాటకాలు తెంగుకుంటా పెళ్లి మీద సోకేముంటుంది, తెల్ల తెల్ల ఇత్తులని చూస్తుండేడు అని అంటుర్రు. మరి దానికి నువ్వే సమాధానం చెప్పాలి. నువ్వు ప్రతి ఒక్క దేశంలో దేన్ని పడితే దాన్ని దులుపుతున్నావా, లేకపోతే నీకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదా, నీకు పటేల్ ఉందా లేదా, అదొక్కటి నువ్వు సమాధానం చెప్పు. అది చెప్పిన తర్వాత ఈ తెలుగు ట్రావెలర్ రవిని అయితే ఎట్లయితే సతాయించినవో, మళ్ళీ తర్వాత అన్వేష్ మన ఈడు పల్లవి ప్రశాంత్, ఉమా ట్రావెలర్సు, భయ్యా సన్నీ యాదవ్ మీద పడ్డావు. నీకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే ప్రతి ఒక్కరిని అడగాలి. నువ్వు ఫస్ట్ స్టార్టింగ్లోనే అడిగేది ఉంటుంది, నా దగ్గర వాని ప్రూఫ్స్ ఉన్నాయి, పోలీసు వాళ్ళు ఆగం చేసిర్రు, అది చేసిర్రు, ఇది చేసిర్రు అంటే నీ దగ్గర గుద్దల ప్రూఫ్స్ ఉంటే బయట పెట్టు బే, బయట పెట్టి జనాలకు చెప్పు. ఓ బటన్ ఎత్తేసుకొని టోప్ వేసుకొని షెడ్ వేసుకొని నేను అది ఇది పొంకనాల మాటలు ఏం మాట్లాడుతున్నావు? నేనండి ఇది ఈయన గురించి ఏం మాట్లాడమంటే షార్ట్ కట్ సన్నీ, నేను ఇట్లా పోయినా అట్లా తెలంగాణ లాంగ్వేజ్ ఎందుకురా హెచ్డిఎస్లో మాదర్ చోత్ గుద్దబొక రామ్ రామ్ అవుతుంది బాన్కలోడే. ఏం మాట్లాడుతున్నావు, ఏం కథ, నీ సంగతి ఏంది, నీ కథ ఏంది, అన్నీ చూస్తూనే ఉన్నాము. జనాలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. నీ వ్యూస్ తగ్గినప్పుడే నువ్వు లంజనాటకాలు దెంగుతున్నావు. ఒకప్పుడు విజ్జుగౌడు చేస్తే కూడా ఉల్టా రివర్స్ కామెంట్ చేసినావు, అప్పుడు పోనీ అనుకున్నాం. అన్ని ప్రతిసారి ఊకుంటాం అనుకుంటున్నావు రా జోరు మీ నోకైనా ఉత్సవం వస్తే మాదర్ చోత్. ఇక నిన్ను ఇంకా ఎక్కువ తిట్టాలనిపిస్తుంది, కానీ ఎక్కువ తిట్టినామనుకో మళ్ళీ ఏ అమ్మ ఈయన మీద వాడి వ్యూస్ వస్తుంది. అరే చెప్తున్నా కాసుకో బాయించ తొడగొట్టి కూడా చెప్తున్నా, మీసం తిప్పి కూడా చెప్తున్నా, దీనికి మానిటైజేషన్ ఆన్ చేయరా.
చూడరా, నీ గుద్దల దమ్ముంటే నువ్వు కూడా కాంట్రవర్సీ వీడియోలకు మానిటైజేషన్ ఆన్ చేయకు. నువ్వు అంటావు కదా నేను కాంట్రవర్సీ వీడియోలకు మానిటైజేషన్ ఆన్ చేయను, నేను అది చేస్తా ఇది చేస్తా అని. నీకు దమ్ము ధైర్యం ఏమన్నా ఉంటే బాయించొద్దు, నీకు ట్యాగ్ చేస్తున్న ఈ వీడియో నాతోని మాట్లాడు. నువ్వు ప్రతి ఒక్కరిది రికార్డులు ఉన్నాయి, నా తన బొచ్చుంది బోడెంకమ్మ ఉంది అని నువ్వు వీడియోలు ఎప్పుడు చేస్తావు, ఈ రికార్డులు ఎప్పుడు చేస్తావు, వాళ్ళది వీళ్ళది ఎప్పుడు తెలుసుకుంటావు రా దొంగ. అయితే నీవు చాలా మందిని సీక్రెట్ ఏజెంట్లో పెట్టుకున్నట్టున్నావు. అరే పొట్టి మాదర్ చోద్, చెడ్డి మాదర్ చోద్, బట్టనెత్తి మాదర్ చోద్, టోపీ మాదర్ చోద్. నువ్వు భయ్యా సన్నీ యాదవ్ని గెలికినావనుకో బద్దలు చింతపండు అయి రామ్ రామ్ చేస్తా నేనే. ఇక నువ్వు హైదరాబాద్ కన్నా రావాలి, లేకపోతే నాకు వీసానే నేనన్నా వస్తా. వాళ్ళ దేశముదులు అంటారు చూడు, అరే ఫోన్ మీద బ్యాలెన్స్ నేరే బాన్సో దాల్ రే అన్నట్టు, నాకు వీసా పాస్పోర్ట్ నేరే గుండు టోపీ మాదార్ చోద్, మేరకు వీసా పాస్పోర్ట్ దాల్ రే, मैं आता हूँ तेरे पास, तेरे पास आके तेरा घाट में गर्दन पे दो मार के फिर हैदराबाद आता हूँ. ठीक है. అవుతుందా సమాజ్? అవుతుందా? సమాజంలోకి వచ్చిందారా? అరే ఈ గుండు అన్వేషణ, అరే నా అన్వేషణ తోలు తీసా, ప్రపంచ యాత్రికుడు కాదురా నువ్వు, పొక్కల యాత్రికునివే నువ్వు. అంటే నువ్వు అంటావు సైకిల్ మీద పోతారు మస్తు మంది చేసిరు ప్రపంచ యాత్రికులు, అది చేసిరు ఇది చేసిరు అంటే సైకిల్ మీద ఉన్న వాళ్ళకు గుర్తింపు లేదంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ చక్కగా లేకపోతే అలా గుర్తింపు ఏమొస్తుంది? నువ్వు ఒక్కనే ఉన్నావురా పుగ్గానివి ప్రపంచ యాత్రికుని, మస్తు మంది రాలేందుకురా మరి బయటపడలేదు, నువ్వు ఒక్కనివి ఎందుకు బయటపడ్డావు? నీ దగ్గర మాట్లాడే టాలెంట్ ఉంది, నువ్వు బయటపడ్డావు, బయటపడి లక్షలు లక్షలు సంపాదిస్తున్నావు. వాళ్ళ దగ్గర దమ్ము లేదు, వాళ్ళు మాట్లాడే ఓపిక లేదు. ఇగో చూడండి గైస్, ఇగో వీడికి వచ్చినాము, ఇది ఇంత అద్భుతంగా ఉందని వాళ్ళు చెప్తారు. నువ్వేమో మాయమాట చూడండి ఆడిత్తాడు ఈ దగ్గర ఇటు దగ్గర అది అని చెప్పి నువ్వు జనాలని మ్యానిపులేట్ చేసుకుంటూ నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు. తప్పు లేదు, నీ టాలెంట్ నీది, మా టాలెంట్ మాది. కాకపోతే ఆడు అది వీకిండు, వీడు ఇది వీకిండు, వాడు అది చేసిండు ఇది చేసిండు అనుడు అయితే తప్పు. గుద్దల దమ్ముంటే నాకు అరే రివర్స్ కౌంటర్ కామెంట్ అన్న పెట్టరు, అరే బోసిడికే అందరు అంటారు కదా, నాకు ఆడు కామెంట్ పెట్టాలి, నాకు కీడు కామెంట్ పెట్టాలి, నాకు ఈ అన్వేషణ గాడు కామెంట్ పెట్టాలి, ఆడు మంచిది పెట్టినా చెడ్డది పెట్టినా కామెంట్ అయితే పెట్టాలి. ఆ పూగా దగ్గర పోయేదాకా ఈ వీడియో షేర్ చేయరి, వాడు ఖచ్చితంగా చూడాలి. నా అన్వేషణ నువ్వు ఖచ్చితంగా చూడు, చూసి మాత్రం నాకు కామెంట్ పెట్టరా, నీ కంటికి నా కండరానికి అడిగితే బాడుకోవు.